దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనము 24వ వచనము చదువుకుందాం. ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడుగరు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమీ నా పేరిట అడగలేదు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని యేసుక్రీస్తు ప్రభువారు మనతో మాట్లాడుతూ వచ్చాడు. నిజమే, ఆయనే చెప్తున్నాడు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అయ్యా, మీరు సమస్తం విడిచిపెట్టి నన్ను వెంబడించారు, మీ పనులు పక్కన పెట్టారు, నాకంటే ఎక్కువగా మీ కుటుంబాన్ని మీరు ప్రేమించట్లేదు, నన్నే ప్రేమిస్తున్నారు. మీ వృత్తులను, మీ వ్యాపారాలను విడిచిపెట్టారు, నన్ను వెంబడిస్తున్నారు అని చెప్పి ఈ మాటలు రాస్తూ వారితో మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. మరి ప్రేమ కనికరం కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, మనకు నిత్యము సహాయం చేసే దేవుడు ఆయనతో మాట్లాడుతున్న మాట అమూల్యమైన మాటలు. నిజమే, తను నమ్మిన శిష్యులు చాలా వారు అమాయకులు, విద్యలేని పామరులు, వారికి లోకం అంటే ఏంటో తెలియదు. కానీ నన్ను వెంబడించండి అన్నప్పుడు వాళ్ళు సమస్తం విడిచిపెట్టి వెంబడించారు. సముద్రం దగ్గరనే వారు వలలు విడిచిపెట్టారు, వెంబడించారు. కొందరు జీతగాళ్ళు ఉన్నారు. అక్కడ దోణెలు పక్కన పెట్టి, వలలు పక్కన పెట్టి ప్రభువారిని వెంబడించారు. నిజమే చూడు, వారితో మాట్లాడుతున్నాడు దేవుడు. మరి నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు సమస్తం విడిచిపెట్టి ఆయన వెంబడిస్తున్నావా? సగం లోకం సగం దేవుడని నీవు ఉంటున్నావా? సగం లోకం వెంబడిస్తూ సగం దేవుణ్ణి వెంబడిస్తున్నావా?
ఒక్కసారి నీవు ఆలోచించుమని దేవునితో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకునంటున్నాడు. నీ సంతోషం పరిపూర్ణం కావాలంటే నీవు దేవుని అడగడం నేర్చుకో. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఏం చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు. ఆయన వాగ్దానం చేశాడు శారమ్మకు, మరుసటి సంవత్సరము నీ కౌగిట్లో కుమారుడు ఉంటాడమ్మా. ఎందుకంటే ఆమె అనేకమైన సంవత్సరాలు ఈ మాట వింటూ వచ్చింది. ఆమె అనుకున్నది నవ్వింది, నేను ముసల్దానను, నా భర్త కూడా ముసలివాడే, సంతానం అవుతాదా? తన మనసులో నవ్వుకుంది. కానీ దేవుడు చెప్పాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అమ్మా, ఉన్నదా అమ్మా? నేను సృష్టికర్త అయిన దేవుడను, నేను ఏదైనా చేయగలను, కానీ విశ్వసించు, నమ్ము, నా మీద ఆధారపడు అని తల్లికి చెప్పాడు. నిజమే, ఈనాడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. నిజమే, మన ఆత్మానుసారంగా మన ఆత్మ సంతోషంలో ఉంటున్నప్పుడు ఆత్మను కలిగించిన దేవుణ్ణి, తండ్రిని, రక్షకుని, మన స్నేహితుని అడుగుతాం. కాబట్టి మనం సంతోషం ఉన్నప్పుడు భౌతికమైన మన తల్లిదండ్రులు మనం అడుగుతాం. కానీ ఆత్మ సంబంధమైన తండ్రి, ఇటు దేహాన్ని ఆత్మను కలిగించిన తండ్రి ఆయన్నే యేసు ప్రభు. ఆయన మాట్లాడుతున్నాడు నీతో, కుమారి, కుమారుడా, నువ్వు అడుగు, సంతోషంతో అడుగు. నీకే బాధలు ఉండొచ్చు, ఏ వ్యాధులను, ఏ కష్టాలను, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, దుఃఖంతో ఉండొచ్చు. అవన్నీ పక్కన పెట్టి నీ హృదయము సంతోషిస్తూ ఆనందిస్తూ దేవుని అడుగు. ఆయన సన్నిధిలో కూర్చో, ప్రార్థించు. అయ్యా, మీరు చెప్పారు, ఈ మాట మీరు చెప్పారు. యోహాను సువార్త 16:24, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకునని చెప్పావు. అయ్యా, నేను సంతోషంతో అడుగుతున్నాను. నా కుటుంబంలో రక్షణ లేదు, రక్షణ అనుగ్రహించండి. నా కుటుంబంలో అద్భుతాలు చేయండి. నా కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వండి. మా జీవితాల్లో ఆనందాన్ని ఇవ్వండి. మేము నీకు నమ్మకంగా సాక్షి ఉంటాం అని ఆయన సన్నిధిలో కూర్చొని ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఎందుకు దేవుని మీద ఆధారపడకూడదు? దేవుడు ఇచ్చిన వాగ్దానాలు ఎత్తిపట్టి నువ్వు గట్టిగా ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీతోనే ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన కొరకైన మానవుడిగా పుట్టాడు.
మనం సంతోషం ఇవ్వడానికే దేవుడు ఆకాశం నుండి దిగి వచ్చాడు. మరి ఆయనను మనం ఎలా రిసీవ్ చేసుకుంటాం? ఆయన మాటలు ప్రేమ లేఖలు ఇవి. ఈ మాటల ద్వారా ఒకరినొకరు ఆదరించబడదాం. ఒకరి సంతోషంలో ఒకరు పాలు పొందుదాం. మనందరికీ తండ్రి ఆయన. ఆయన మాటలు వింటూ ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు నీకేది తక్కువ కాదు. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానం ఎంత అద్భుతమైందో చూడండి. నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. ఈ సంతోషంలో మీరందరూ కూడా పాలు పొందాలని దైవ సేవకుడిగా ఆశిస్తున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని చెప్పావు. ఈ మాట మేము తీసుకుంటున్నాం తండ్రి. అయ్యా, నువ్వు ఇచ్చే దేవుడవు. నువ్వు ఎప్పుడైనా వాగ్దానం చేసి అది మాకు ఇచ్చే దేవుడు అని మేము విశ్వసిస్తున్నాం. మీరు కృపా కనికరం గల దేవుడవు తండ్రి. మేమంటే మీకు ఎంత ఇష్టం ప్రభా తండ్రి. మిమ్మల్ని కూడా మేమంత ఇష్టపడడానికి, మీ సన్నిధిలో అంత ఇష్టంగా మీతో కూర్చొని మీతో సహవాసం చేసే ధన్యతను మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. అయ్యా, నీకు స్తోత్రాలు. తాత్కాలికమైన సంతోషాన్ని మీరు ఇవ్వట్లేదు. నిత్యము సంతోషము ఆనందం ఉండే ఆ లోకాన్ని మీరు మాకు ఇస్తున్నారు. త్వరగా మీరు రాబోతున్నారు. ఈ లోకం నుండి మమ్మల్ని తీసుకుపోవడానికి ఆకాశ మేఘారుడై కొదమ సింహమై రాబోతున్నారు. అందుకే నీకు వందనాలు. మీ ప్రేమకే వందనాలు, మీ కృపకే వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.